ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. మీకు ఒక విషయం చూపించాలి నేను ఇక్కడ. చూడండి, వర్షాలు పడుతున్నాయి అని చెప్పేసి నేను ఇక్కడ విత్తనాలు వేసాను. దేవుని పిల్లలారా, ఒకసారి చూడండి చక్కగా. విత్తనాలు వేసినప్పుడు అవి ఏమైందంటే మొలకొచ్చినాయి. ఇవిగో ఇలాగా చెట్లు మొలకెత్తినాయి. ఆ విత్తనం మొలకెత్తినప్పుడు ఎంతో సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మేము వేసిన విత్తనము మొలిచింది చక్కగా. తర్వాత అది ఎదిగిద్ది, ఫలించిద్ది అని కొంచెం మనకి అంటే ఫలాలు, కాయలు అన్నమాట. అయితే చూడండి, ఇక్కడ కూడా విత్తనాలు మొలిచినాయి. ఈ విత్తనాలు ఎందుకు చూపిస్తున్నాను నేను ఈ మొక్కలంటే, విత్తనాల గురించి ఎందుకు చెప్తున్నానంటే, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు కూడా కొన్ని మాటలు విత్తనాల గురించి చెప్పారు. అది ఆ వచనాలు ఎక్కడ ఉంటాయి అంటే మత్తయి సువార్త పదమూడు అధ్యాయంలో దేవుని వాక్యం ఇలాగుంటుంది. నేను చదువుతాను. ఆ దినమందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమును కూర్చుండెను. బహుజన సమూహములు తన యొద్దకు కూడి వస్తున్నారు. యేసు ప్రభు వారి దగ్గరికి ఆయన ఎక్కడుంటే అక్కడికి ప్రజలు వస్తున్నారు. ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూసి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలన పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదల్లో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలన పడెను. ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను. తర్వాత ఆ వాక్యం యేసు ప్రభు వారు చెప్పిన తర్వాత శిష్యులు వచ్చి వారు అడుగుతున్నారు, నీ ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావు అని ఆయనను అడగగా ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహించబడలేదు. కలిగిన వానికి ఇవ్వబడును, వానికి సమృద్ధిగా కలుగును. లేని వానికి కలిగింది వాని యొద్ద నుంచి తీసివేయబడును. మరియు వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు. ఈ ప్రజలు కనులారా చూసి చెవులారా విని హృదయంతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండానట్లు వారి హృదయము క్రొవ్వినది. వారి చెవులు వినుటకు మందములైనవి, వారి క తమ కన్నులు మూసుకొని ఉన్నారు. గనుక మీరు వినుమట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుమట్టుకు చూతురు కానీ ఎంత మాత్రం తెలుసుకొనరు అని చెప్పి యేసు ప్రభు వారి శిష్యులకు చెప్పాడు. ఆయన ఆ మాటలు చెప్తూ యెషయా చెప్పిన ప్రవచనం ఈ విషయమై నెరవేరుచున్నది, అయితే మీ కన్నులు చూస్తున్నాయి కాబట్టి మీరు ధన్యులు అన్నప్పుడు వాళ్ళు ఆ ఉపమాన భావం తెలుసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు విత్తువాని గూర్చిన ఉపమాన భావం వినుడి. ఎవడైనా రాజ్యమును గూర్చి వాక్యం వినియు గ్రహింపకుండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడిన వాడు వీడే. చూడండి, ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటూ గ్రహించుకొని ఉంటారో దుష్టుడు అపవాది వచ్చి ఆ హృదయంలోని వాక్యాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి వాళ్ళ హృదయంలో వాక్యం నిలవదు. వీళ్ళెవరంటే త్రోవ పక్క విత్తబడిన వాడు వీడే. రాతి నేలమని విత్తబడిన వారు ఎవరంటే వాక్యం విన్న వెంటనే ఎంతో సంతోషం, అబ్బా ఎంత సంతోషకరమైన వాక్యాన్ని విన్నామో, ఈరోజు భలే చెప్పారు వాక్యం అని సంతోషంగా దాన్ని అంగీకరిస్తారు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును కానీ వాక్య నిమిత్తం శ్రమైనను హింస అయినను కలగగానే అభ్యంతరపడతాడు. అంటే దేవుని మందిరానికి వస్తున్నప్పుడు వాక్యం విన్నప్పుడు సంతోషపడతారు, కానీ ఆ వాక్యాన్ని నిమిత్తం ఏదన్నా చిన్న శ్రమ వచ్చినా వారికి ఏదైనా హింస కలిగినా, ఎందుకంటే సద్భక్తితో బ్రతకను ఉద్దేశించిన ఎడల హింస కలిగిద్దని బైబిల్ గ్రంథంలో. ఎవరైతే మంచి భక్తిలో ఉండాలనుకుంటారో వారికి హింస వస్తుంది. అయితే వీళ్ళకి వాక్య నిమిత్తం శ్రమైన హింస అయినా కలగగానే అభ్యంతర పడిపోతారు వీళ్ళు. ముండ్ల పొదల్లో విత్తబడిన వారు వాక్యం వినువాడే కానీ ఐహిక విచారము ధన మోసం మోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు నిష్ఫలుడగును. మంచి నేలను ఎత్తబడిన వాడు వాక్యమిని గ్రహించువాడే. అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను ఒకడు అరవదంతలుగాను ఒకడు ముప్పదంతలుగా ఫలించును అని చెప్పాడు యేసు ప్రభువారు. అంటే వాక్యమిని ఎవరైతే ఓపికతో ఫలిస్తారో, ఎవరైతే ఓపికతో ఫలిస్తారో వారు ఒకడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తాడని. Praise lord. మీ అందరికీ వందనాలు.